నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం న్యాయనింది గ్రామంలో మైపాల్ తండాలో భారీ వర్షానికి నేలమట్టమైన పూరి గుడిసెలు భయాందోళనలకు గురి అయిన బాధితులు. త్రుటిలో ప్రాణాపాయంతో తప్పించుకున్న బాధితులు. మాలావత్ కవిత అనే బాధితురాలు నివాసం కోల్పోయింది. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి అని కోరుకుంటున్నారు. మైపాల్ తండా బాధితులు మాట్లాడుతూ విన్నపించారు. ఎట్లు మహిపాల్ తండా వాసి మాలావత్ కవిత.
ఈమె మాలావత్ కవిత, వీళ్ళ భర్త పేరు లక్ప ఈమె భర్త పేరు లక్పతి. ఈమెది మైపాల్ తండా, నావనంది విలేజ్ వస్తుంది. మై కొత్త దీపి జగదమ్మ తండ అయింది. పాపం ఈమెకు పోయిన సంవత్సరం ఇదే ఇదే డేట్ రోజు ఇదే ఇదే సేమ్ వర్షాకాలం ఇదే వర్షాకాలం వాళ్ళ భర్త ఇట్లా మందు మందు వెళ్ళడానికి పోతే చచ్చిపోయిండు. హార్ట్ అటాక్ వచ్చి ఇదే వర్షంలో చచ్చిపోయిండు పాపం. అప్పటి నుంచి ఈమె పరిస్థితి బాగా ఘోరంగా ఉంది. మళ్ళీ ఎట్లా అంటే ఒక పూట తినడానికి తిండి లేకుండా ఉంది. ఆమె పరిస్థితి బాగా ఘోరంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇదే మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం ఇదే రోజు ఈ రోజు ఏమైందంటే ఇప్పుడు ఆమెది గుడిసె మొత్తం లేచిపోయింది. ఈ గాలికి వానకి మొత్తం ఎగిరిపోయింది. లేకుంటే ఈమె చచ్చిపోతుండే. కొద్దిగా కొద్దిలా ఈమె బతికింది.
దెబ్బ తగిలింది.
ఇద్దరు ఇద్దరు పిల్లలు చచ్చిపోతుండే, వీళ్ళు ముగ్గురు చచ్చిపోతుండే. ఇలా పరిస్థితి ఇలా బాగా ఘోరంగా అయిపోయింది. ఇగో ఈ ఈయన ఏమో పెద్ద కొడుకు, ఈయన హ్యాండిక్యాప్డ్, ఏమంటే మెంటల్లీ డిసబుల్డ్ అన్నట్టు ఆయనకి ఏం తెలియదు. ఇక ఏడకపోతే ఆడనే ఉంటాడు, ఇక ఏం తెలియదు ఆయనకు. పాపం మస్తు ఘోరంగా మెంటల్ ఉన్నది, తిప్పి తిప్పి మొత్తం ఇది అయిపోయిండు. ఈయనకు బాగా ఇబ్బంది ఉన్నది. ఈయన చిన్న కొడుకు, ఇక ఈయన ఇప్పుడిప్పుడే టెన్త్ అయిపోయింది. ఈయన ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు ఈమెకు బాగా ఇబ్బంది ఉన్నది కాబట్టి ఎవరైనా ఆర్థిక సాయం చేయాలా.
చిన్న పిల్లవాడు పిల్లవ ఏం ఏం చేస్తాడు?
ఈమె కూడా అంటే ఇప్పుడు ప్రాపర్గా లేదు. ఫస్ట్ చెప్పాలంటే ఎక్కడన్నా కూలి పనికి పోదామన్నా ఈమెకు అసలు లేదు, ఇట్లా వంగి ఉంటుంది. ఈమె కూడా ఏం చేయరు, ఈమె కూడా హ్యాండిక్యాప్డే. వీళ్ళ పరిస్థితి బాగా ఘోరంగా ఉంది.
పింఛన్ బించి పింఛన్
ఎందుకంటే వీళ్ళకి ఎవరైనా దాతలు ఉంటే ఆర్థిక సాయం చేస్తే బాగుంటుంది పాపం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎవరైనా సరే పెద్దోళ్ళు, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా చుట్టుపక్కల ఎవరైనా సరే కొద్దిగా ఆర్థిక ఆర్థిక సాయం చేసి వీళ్ళని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం కొద్దిగా మా తండ తండ నుంచి. మళ్ళీ అట్లానే ఇల్లు కూడా బాగా ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు ఉండడానికి ఇల్లు కూడా లేదు. అడ్ల సంచులు, బీరువాలు, పైసలు బీసలు అన్నీ మొత్తం మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ఎవరైనా ఉంటే ఆర్థిక సాయం చేయండి పాపం మీకు అని మేము కోరుకుంటున్నాం. తండా నుంచి మైపాల్ తండా మాది. కొద్దిగా మాపై దయ దయ చూపండి. ఎవరైనా సరే మాకు రాజకీయ నాయకులు ఎవరైనా సరే కొద్దిగా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
कितने पड़े.